నుంచి 3 రోజుల నుంచి మహబూబాబాద్ జిల్లా రావిరాల గ్రామంలో బీభత్సమైన వర్షంతో ఇళ్ళకు మొత్తం నీళ్ళు వచ్చినాయి. చాలామంది పశువులు, గొర్రెలు కొట్టుకపోయినాయి. ట్రాక్టర్లు, ట్రాక్టర్ డబ్బాల కాంచి కొట్టుకపోయి నీళ్ళల్లో తేలుతున్నాయి. ఒక్కొక్కరికి కనీసం ఉండడానికి కూడా ఇళ్ళకు పరిస్థితులు బాగాలేక మొత్తం నీళ్ళు వచ్చి వంట సామాను, బియ్యం, ఉప్పులు, పప్పులు అన్నీ కొట్టుకపోయినాయి. అర్ధరాత్రి 1 గంటకు వచ్చిన వర్షానికి మూడు కుటుంబాలు ఇప్పటి వరకు కూడా బిల్డింగ్ మీద ఉన్నాయి. మొత్తం వాళ్ళ స్లాపులు కూలిపోయి బిల్డింగ్ మీద ఇద్దరు పిల్లలతోని కేవలం పరదా కప్పుకొని ఉన్నారు. ఇప్పటి వరకు ఈ ఊరికి వచ్చి ఎవరైనా సాయం చేద్దామన్నా కూడా చుట్టూ మూడు రోకులు కూడా ఊరు బ్లాక్ అయిపోయింది. మహబూబాబాద్ హైవే నుంచి వచ్చేది అక్కడ వాగు వచ్చి అక్కడ బ్లాక్ అయింది. మొత్తం బ్లాక్ అయిపోయినాయి. మొత్తం ఎటు పాలు పోలేని స్థితిలో ఉన్నాయి. ఒక్కొక్కరి ఇల్లు చూడండి, మెట్ల దాకా వచ్చినాయి నీళ్ళు. ఇంకా నైట్ మొత్తం నీళ్ళే. పశువులు అన్నీ కొట్టుకపోయినాయి. మొత్తం అగో నైట్ నుంచి వాళ్ళ ఇంట్లో పరిస్థితి చూడండి. కనీసం వాళ్ళకు ఉండడానికి కూడా ప్లేస్ లేకుండా అగో అదే నీళ్ళల్లో నిల్చొని ఉంటున్నారు వాళ్ళు రాత్రి నుంచి. సామాన్లన్నీ పోయి, రేకులు, ఇల్లు, గేదెలన్నీ కొట్టుకపోయినాయి. గొల్లోళ్ళు గొర్రెలు పోయి అగో అట్లా పట్టుకొని తిరుగుతారు. ఒక్కసారి చూడండి, ఎక్కడెక్కడ దొరుకుతాయి అని పోతారు వాళ్ళు.
మధ్యలో మీద వేసుకున్నాం. 30 ఏళ్ళు అవుతుంది, ఎన్నడూ చూడలేదు ఇంత వర్షం అయితే. నా పెళ్ళి అయి 30 ఏళ్ళు.
30 ఏళ్ళు అవుతుందా?
30 ఏళ్ళు.
30 ఏళ్ళ నుంచి ఎప్పుడు రాలే.
ఇంత పెద్ద వర్షం అసలు చూడలేదు.
ఏడు దాకా వచ్చినాయి నీళ్లు?
ఇక ఇక్కడ ఇక్కడ దాకా వచ్చినాయి.
ఓ అమ్మ.
శుభోదయం.